హాయ్ అండి, బ్లౌజ్ని హ్యాండ్స్కి జాయిన్ చేసేటప్పుడు ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముడతలు రావండి. ఎప్పుడైనా హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసి మిడిల్ ఒక టక్ పెట్టుకోవాలి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చేటట్టు చూసుకుని మన వైపుకు ఒకసారి పాదమించుతో కుట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని చూడండి, ఇలా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అలాగా సగం అటు సగం ఇటు స్టిచ్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఒకటే వైపుకి లాగేసినట్టు అస్సలు ఉండదు. పైగా ఎక్కడా కూడా సాగదీయకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే సైడ్కి పీసెస్ అనేవి హ్యాండ్స్ దగ్గర తక్కువైనప్పుడు కొంచెమే కదా అని చెప్పేసి లాగదీసి, అంటే కొద్దిగా సాగదీసి కుడతారు. దానివల్ల అప్పటికప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. కానీ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత చంక దగ్గర అంతా లాగేసినట్టు, ఎవరో పట్టి లాగేసినట్టు కనిపిస్తుంది అనమాట. సో కాబట్టి అది ఎలా అనిపిస్తుంది అంటే ముడతల కింద అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు సాగదీయకండి, కొంచెం లేట్ అయినా జాయింట్ పడినా పర్లేదు, ఒక హాఫ్ ఇంచ్ తక్కువైనా కూడా మీరు జాయింట్ అనేది వేసుకోవాలండి. బై మిస్టేక్లో కొంచెమే కదా ఏం పర్లేదులే అని చెప్పేసి అక్కడ ఉన్న క్లాత్ని సాగదీసి అలాగా మీరు అడ్జస్ట్మెంట్ అనేది అస్సలు చేయకూడదు. సో ఒకసారి అయిపోయింది కదా, రెండోసారి టాప్ స్టిచ్ వేసేయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. రెండో సైడ్ కూడా అంతే, షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి. షోల్డర్స్ ఈక్వల్గా ఉంటే మనకి ఒక సైడ్ భుజం లాగేసినట్టు లేకపోతే జారిపోయినట్టు ఉండదన్నమాట. ఇక్కడ కూడా సేమ్ టిప్, స్టార్టింగ్లో ఇలాగ రఫ్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి పాదమించి డిఫరెన్స్ తోటి ఇలాగా. తర్వాత వచ్చేసి అవతల వైపు కూడా ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇక్కడ అలా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవటం వల్ల మనకి ముడతలు రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం ఎంత బాగా కట్ చేసినా కూడా కుట్టేటప్పుడు చిన్న ముడత వచ్చినా కూడా తీసుకోరండి, కస్టమర్స్ అనేది యాక్సెప్ట్ చేయరు. నెక్స్ట్ బ్లౌజెస్ అనేవి మనకి రావు. సాగదీయకూడదు, ఎక్కడా కూడా సాగదీయకూడదు. నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్తే అలవాటైపోతుంది. అది ఒకసారి సాగదీసి కుట్టడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అదే అలవాటైపోతుంది. ఇలాగ ఎక్కడైతే కుట్టామో సేమ్ అదే విధంగా పైనుంచి కింద వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మొత్తం కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేయడం మీరు అలవాటు చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేశారనుకోండి అంత బాగా ఫిట్టింగ్ అనేది రాదనమాట. ఇక్కడ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ ఉంది కదా, అంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ కూడా ఇలా తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఓకేనా. ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకుంటే మనం చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. జస్ట్ ఒక గీత అంతా అవతల వైపుకి వచ్చింది. అంటే నేను షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు తీసుకున్నట్టున్నాను, అందుకని అలా వచ్చింది. కానీ కుట్టు మాత్రం తిన్నగా రావాలండి. వంకరగా వచ్చిందంటే మాత్రం ఫిట్టింగ్ పోయినట్టే. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం తీసుకునేటప్పుడు అంటే బ్లౌజులు కట్ చేసేటప్పుడు మనం పెట్టిన ఖర్చు కన్నా ఎక్కువగానే కుట్టులో తీసుకుంటే మాత్రం అలా వస్తుంది. కానీ ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, స్ట్రేట్గా కుట్టు అలా రావాలన్నమాట. ఇలా స్ట్రేట్గా కుట్టు వచ్చేసిందంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ కూడా అంతే, మొత్తం 2 కుట్లు వేసేసుకోండి. ఇక్కడ చూడండి సరిగ్గా రాలేదు కదా జాయింట్ అనేది. మీరు ఏం చేయాలంటే జస్ట్ ఇక్కడ లైట్గా ఓపెన్ చేసేసుకుని ఇలాగా కొంచెం ఇలా ఓపెన్ చేసేసుకుని ఏదన్నా కట్టర్ తోటి కరెక్ట్గా వచ్చేటట్టు ఇక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇది కూడా నేను చూపిస్తున్నాను మీకు చిన్న టిప్ లాగా. కరెక్ట్గా పెట్టుకుని ఇక రఫ్ ఇచ్చేసేయండి. అంటే మనం కుట్టేటప్పుడు ఏమన్నా అలా జారిపోతే మనకి టిప్ ఫాలో అయ్యామనుకోండి కరెక్ట్ ఈక్వల్గా వస్తుంది. అలా వదిలేసామనుకోండి చూసేసరికి ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్కి ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత తిన్నగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం హ్యాండ్ని కరెక్ట్గా ఈక్వల్గా చూసుకోవాలి. ఈక్వల్గా చూసుకుని హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా చూసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర నుంచి చంక రౌండ్ వరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. స్ట్రేట్గా వెళ్ళిపోండి. స్ట్రేట్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీకు స్ట్రేట్గానే. ఇక్కడ ఆగండి. ఆగిన తర్వాత మళ్ళీ నడుము లూజ్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అంటే మనం ఫ్రంట్ బ్యాక్కి డాట్ వేస్తాం కదా, అంటే మనకి మార్కింగ్ వేస్తాం కదా, ఆ మార్కింగ్ అనేది టచ్ అవ్వాలన్నమాట. చూడండి ఇక్కడ కొద్దిగా ఓపెన్ అయింది. ఇలాగా క్లోజ్ చేసుకుంటూ రఫ్ ఇచ్చేసుకోవాలి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇంకో స్టిచ్. మొత్తానికి 3 కుట్లు వేయాలండి. అంతకంటే ఎక్కువ వేసినా కూడా షేప్ అనేది ఉండదు. మరి ఇంతకంటే లావుగా ఎవరవ్వరు. అవసరమైతే తెచ్చుకోమని వేస్తామని చెప్పండి, కానీ మీరు మాత్రం వేయకండి. వాళ్ళు అలాగే చెప్తారు, 4-5 కుట్లు వేయండి ఫ్యూచర్ కోసం అని. అస్సలు వేయకండి, షేప్ ఉండదన్నమాట. వాళ్ళకి అర్థం కాదు షేప్ ఉండదని, బ్లౌజులు బాగా కుదరలేదు అంటారనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి.